Hi friends, happy Holi.
Hi friends, happy Holi. ఈరోజు మా ఇద్దరి లైఫ్లో చాలా మెమొరబుల్ డే. ఎందుకంటే మేము ఎప్పుడు ఇద్దరమే హోలీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, కానీ ఈరోజు ముగ్గురం సెలబ్రేట్ చేసుకున్నాము. మీ అందరికీ ఐడియా ఉంది కదా, మా ఇద్దరికి రీసెంట్గా ఒక బాబు పుట్టాడు. వాడి పేరు SIYAN. మా ఇద్దరి పేరులోంచి నేమ్స్ నుంచి లెటర్స్ తీసుకొని ఆ పేరు పెట్టాము SIYAN అని. లాస్ట్ వీడియోలో కూడా దాని గురించి చెప్పాము, కానీ ఎవరికి ఆ సియాన్ని చూపించలేదు. ఈ వీడియోలో మేము సియాన్ని రివీల్ చేద్దాం అనుకుంటున్నాము. అట్ సేమ్ టైం మా హోలీ సెలబ్రేషన్స్ గురించి మీకు ఈరోజు వీడియో ఉండబోతుంది.
ఇవన్నీ ఎండింగ్లో ఉంటాయి. సో మా వీడియో చూసే వాళ్ళంతా ఎండ్ వరకు వెయిట్ చేయాల్సిందే ఈ స్పెషల్ థింగ్స్ అన్నీ చూడడానికి. యాక్చువల్గా మేము హోలీ సెలబ్రేషన్ అనుకోగానే నేను యాక్చువల్గా చిన్న బేబీ కదా, 1.5 మంత్ మనం ఎలా సెలబ్రేట్ చేసుకోగలుగుతాము, కలర్స్ తీసుకొచ్చి అప్లై చేస్తే ఎలా రియాక్ట్ అవుతుంది బేబీ, అది ఇది అని కొంచెం డైలమాలో ఉన్నాను. బట్ ఆఫ్టర్ లాంగ్ థింకింగ్ అన్నీ కొద్దిగా ఆలోచించుకున్న తర్వాత I have decided to come up with natural colours. Natural colours అంటే మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్, లీవ్స్ని పట్టుకొని ఏమేం కలర్స్ వస్తాయో వాటినే యూస్ చేద్దాం అనుకున్నాము. ఆ కాన్సెప్ట్లో నేను పర్పుల్ కోసం బచ్చల కూర గింజలు, ఇంకోటి మందార పువ్వు for red colour and green colour కోసం కొన్ని లీవ్స్, పసుపు కామన్గా ఉంటుంది కదా, అంటే మా గార్డెన్లో యాక్చువల్ పసుపు కొమ్ము ఉంది, నేను దాన్నే యూస్ చేశాను. పసుపు కూడా న్యాచురల్గా యూస్ చేసాము. సో ఈ కలర్స్ వరకు యూస్ చేసుకుంటా సియాన్ని వైట్ అండ్ వైట్ డ్రెస్లో, వైట్ షర్ట్ అండ్ ధోతీలో రెడీ చేసి ఈ న్యాచురల్ కలర్స్ని అప్లై చేసి ఇంట్రెస్టింగ్గా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. వాళ్ళ లుక్ ఎలా ఉందో ఎండింగ్లో మీకు కనిపిస్తుంది. సో చూసినాక మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి.
యాక్చువల్గా నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను ఫ్రెండ్స్. సింధు ఈ హోలీని ఇంత బాగా స్పెషల్గా సెలబ్రేట్ చేసిద్దని నేనైతే ఊహించలేదు. ఎందుకంటే హోలీ అనగానే ఏముంది, బయట నుంచి వెళ్ళి నాలుగు కలర్స్ తీసుకొస్తాము, వాటర్లో కలుపుకుంటాము, సరదాగా ఆడుకుంటాము, ప్రతిసారి ఇదే జరిగేది. కానీ ఈసారి సింధు బేబీ కోసం అని చెప్పి చాలా న్యాచురల్ కలర్స్ రెడీ చేసింది. నేను తన ప్రిపరేషన్ అంతా నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. న్యాచురల్గా ఇన్ని కలర్స్ వస్తాయా అని చెప్పి చాలా బాగా చేసింది. సింధు మేక్ ఓవర్ చేసిన తర్వాత మా ఇద్దరికి కూడా ఈరోజు ఏమనిపించిందంటే, SIYAN గురించి చెప్పాం కానీ ఇంతవరకు చూపించలేదు కదా, ఒకసారి ఈరోజు వీడియోలో సియాన్ని రివీల్ చేద్దామని మేము అనుకున్నాము. అందుకని ఈ హోలీ వీడియోలో స్పెషల్గా సియాన్ని రివీల్ చేయబోతున్నాము.
SIYAN హోలీతో పాటు మా హోలీ సెలబ్రేషన్స్ కూడా మేము ఈ వీడియోలో అటాచ్ చేసాము, వాటిని కూడా చూడండి.
Thank you for subscribers. మీరందరూ కూడా మా వీడియోని బాగా చూస్తున్నారు. బట్ మా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మేము ఈ ఛానల్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. సో మా వీడియోలు మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసిన ప్రతి కామెంట్కి మేమిద్దరం రెస్పాండ్ అవుతాము. అండ్ మేము ఇప్పుడు రీసెంట్గా చాలా తక్కువ వీడియోలు పెడుతున్నాం కాబట్టి ప్రీవియస్ మేము చేసిన వీడియోలన్నీ వాచ్ చేయండి. మీ ఎవరైతే ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నారో ఖచ్చితంగా మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరందరూ చేసే కామెంట్స్కి మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మేము తర్వాత ఎలాంటి వీడియోలు చేస్తా బాగుంటాయో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మేము అవి చేయడానికి ట్రై చేస్తాము. ముందు ముందు చాలా వీడియోస్ ఉండబోతున్నాయి. సో మీరందరూ ఎంకరేజ్ చేయాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్ ఇవ్వండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Thank you.
Thank you friends.